ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ఏమిటి ఇక్కడ పడుకున్నారు
ఎక్కడున్నా ఒకటే అయిన బ్రతుకు, ఎక్కడున్నా ఒకటే
అని అందరికీ తెలియాలా?
దాచినంత మాత్రాన అగ్నిపర్వతం చల్లారిపోతుందా?
ఏమండి, ఇంట్లో మూడో మనిషి ఉన్నాడు. గుట్టు గడప దాటడం మంచిది కాదు. లోపలికి రండి ప్లీజ్.
నటించడమే జీవితం అవుతుందని అనుకోలేదు. నాకిక్కడే ప్రశాంతంగా ఉంది.
వాదించే ఓపిక నాకు లేదు. ప్లీజ్ లోపలికి రండి.
ఇదా వీళ్ళ కాపురం. ఇద్దరి మధ్య గొడవలతో అభిమానం నటిస్తూ బ్రతుకుతున్న నాటకాల కాపురం. మరి ఆ నవ్వులు ఆలోచించాలి మరి.
మీరు కదలకుండా ఇక్కడే నిలబడి ఉండండి. అక్కడికి వెళ్తే ఊరికే గొడవ చేస్తారు. ఇక్కడే నిలబడి కాఫీ తాగి వెళ్ళండి. గ్యాస్ అయిపోవచ్చిందని చెప్పి 3 రోజులు అవుతుంది. చక్కెర కూడా అయిపోవచ్చింది.
ఓహో,
ఆఫీస్కి వెళ్ళి గ్యాస్కి ఫోన్ చేయండి.
రే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఆఫీస్కి వచ్చే.
ఒరేయ్, పెంటపాడు నుంచి 3 లారీలు పెంట తెచ్చుకోవాలరా. బజానా ఇచ్చేసాను, పెంట మాత్రం తెచ్చుకోవాలరా.
ఓకేరా, నువ్వు వెళ్ళి తెచ్చుకో, నేను వెళ్తున్నా.
బాయ్.
నిన్నటి నవ్వులు ఇప్పటికి పండాయన్నమాట. మరి భయపెడుతుంది ఏమిటి? కొంచెం టైం తీసుకునేలే. <laughs> Giri, you are a lucky character.
ఏమైంది? What happened to you? ఏమిటి అలా ఉన్నావు? ఏమైంది పాప? ఏమిటి ఏడుస్తున్నావు? ఏమైంది?
మరి ఏమని చెప్తావు? పరాగ్గా పరాయి మగాడి మీద పడ్డానని చెప్తావా? భర్త సుఖం కరువైన నీ మాట నీ భర్త అపార్థం చేసుకుంటే? దేవుడైన రాముడే భార్యను అనుమానించిన లోకమిది. ఆలోచించు.
పరాగ్గా ఉంటే చీరకు నిప్పంటుకుందండి.
పర్వాలేదు, నీకేం కాలేదుగా, అంతే చాలు.
రాంబాబు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి? ఎప్పుడు వచ్చాయి? ఎలా వచ్చాయి?
అది
నువ్వు సమాధానం చెప్పక్కర్లేదయ్యా. మీలో తప్పు ఎవరిదైనా తప్పు నీదేనంటాను. లేకపోతే ఏమిటయ్యా, ఒక ఆడపిల్ల, నేను మనసారా ప్రేమించిన ఆడపిల్ల, తన వాళ్ళందరినీ వదులుకొని నీతో జీవితాంతం గడపడానికి వస్తే ఆవిడ దోషం చేసి దూరంగా నిలబడతావా? నువ్విక్కడా ఆవిడక్కడ? ఏమిటయ్యా నీ ఉద్దేశం? ఏం జరిగింది చెప్పు.
మీరు అనుకుంటున్న నిజం నిజం కాదండి.
ఏమిటయ్యా గొప్ప నిజం? ఏమిటి చెప్తావు? నీ తప్పును సమర్థించుకోవాలనుకుంటున్నావా? సమర్థించుకోవయ్యా, చెప్పు.
అది కాదండి, అసలు జరిగిన విషయం.
ఆ రోజు జరిగిన ప్రమాదం వలన మీరు వైద్యాన్ని నిర్లక్ష్యం చేసినందువల్ల ప్రస్తుతం మీ ఆరోగ్యం బాగా దెబ్బతింది. మిస్టర్ రాంబాబు, మీరు సంసార జీవితానికి పనికి రాకుండా పోయారు.
ఇన్నాళ్ళు ఈ విషయం నాకు చెప్పలేదేం రాంబాబు?
ఏమని చెప్పను? తలా నుంచి కన్నీరు కార్చే భుజం దొరక్క ఇన్నాళ్ళు రాయిలా బతుకుతున్నాను.
బాధపడకు, జరిగింది మర్చిపోయి జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం. నీకు నేనున్నాను రాంబాబు.
ఈ ప్రపంచంలో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. కానీ ఇది చాలా సెన్సిటివ్ కేసు. ఎదురు తిరిగిందంటే మీ ప్రాణానికే ముప్పు రావచ్చు. నేను ట్రీట్మెంట్ చేయాలంటే వారి తల్లిదండ్రి కానీ భార్య కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వాలి. Then I will try.
Okay sir, మా ఆవిడ సంతకం చేస్తుంది.
ఇది ఇప్పట్లో ఎవరికి తెలియడం మంచిది కాదు రాంబాబు, ముఖ్యంగా మీ ఆవిడికి.
బట్
డాక్టర్ గారు, పోనీ వాళ్ళ అన్నయ్య సంతకం పెట్టవచ్చా?
ఓకే.
అయితే గెద్దముక్కు పంతులు అని సర్టిఫికెట్ ఫిలప్ చేసి ఇవ్వండి.
మనస్సులో ఆత్మీయత ఉండబట్టే ఇద్దరి కళ్ళల్లో ఒకేసారి కన్నీరు తిరిగింది రాంబాబు. ఆత్మీయతలు కలిపిన కన్నీరు ఎప్పుడు వృధా కాదు. నేను అన్నయ్యగా సంతకం పెట్టడం నీకు అభ్యంతరం లేదుగా?
Thanks అన్నయ్య.
ఈ రోజు నా రోజు. వాడు ఊర్లో లేడు. ఆ మనసు నా కోసమే ఎదురు చూస్తుంటుంది. ఇంకా ఆలస్యం చేయకూడదు.
నేను హెల్ప్ చేయనా?
అయ్యో పొయ్యకండి, నీళ్లు మొహం మీద పడుతున్నాయి.
హెల్ప్ చేస్తున్నాను, that's all.
అక్కర్లేదులేండి, ఆపండి.
వీడప్పుడే వచ్చేసాడేమిటి? అంత అప్సెట్ అయింది.
ఆగమంటుంటేను.
Good morning.
Good morning. రారా,
ఎరా, 2 రోజుల తర్వాత వస్తానన్నావు, అప్పుడే వచ్చేసావేంటి?
పని అయిపోయింది, వచ్చేసాను.
చంపావు కదరా.
ఏమిట్రా?
ఆహా, ఏం లేదు, నువ్వు వస్తావని తెలుసుంటే ఆ మంగళంకన ఆపేవాడిని కదా. నువ్వు రావనుకుని వాడిని పంపించేశాను. నువ్వుంటే తల ఎంటుకలు బస్తాలు ఇప్పించేవాడివి. చచ్చా, నీకెప్పుడు రావాలో ఎప్పుడు పోవాలో కూడా తెలియదురా. పంక్చువాలిటీయే తెలియదు నీకు.
సరైన క్రాక్ రా. నువ్వు ఇక్కడే ఉండు, నేను బట్టలు మార్చుకొస్తా.
కానీ కానీ <laughs> ఏమిటి పచ్చడి నూరుతున్నావా? చింతకాయ పచ్చడా? వాహ్, వండర్ఫుల్. కొంచెం టైం పడుతుందిలే. జరిగింది వాడితో చెప్పేస్తావనుకున్నాను, కానీ నువ్వు మార్చి చెప్పినప్పుడే నా డౌట్ క్లియర్ అయిపోయింది. ఒకవేళ నువ్వు వాడితో చెప్పినా దాన్ని కొంచెం భాగించి గుణించి కల్పించి కూడి చెప్పేవాడిని. గిరిహిసే క్యారెక్టర్ కదా, ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే because you like me. అన్నట్లు ఈ ఊళ్ళో ఒక తోట, దాంట్లో గెస్ట్ హౌస్ మన కోసమే తీసుకున్నాను. వస్తావా? వచ్చేయ్ ప్లీజ్. ఈ గాజు
రే గిరి, ఈ ఊళ్ళోనే ఉండిపోయావు, మీ ఊరు వెళ్ళవా?
<laughs> వెళ్ళిపోదామని అనుకున్నాను రా, కానీ ఇక్కడ నా వ్యాపారానికి కావలసిన ఒక ముఖ్యమైన వస్తువును చూశాను రా. చేతికి అందింది నోటికి అందడం లేదురా. అందుకని దాన్ని కలెక్ట్ చేసి తీసుకుపోదామని ఒక తోట, దాంట్లో గెస్ట్ హౌస్ తీసుకున్నాను. నిన్న దొరికితే ఈవేళ వెళ్ళిపోయావాడిని, ఈవేళ దొరికితే రేపు వెళతాను, రేపు దొరికితే ఎల్లుండి వెళ్ళిపోతాను. మొత్తానికి తీసుకునే పోతాను రా. రే రే, wish me best of luck రా, ప్లీజ్.
బయట కుక్కలు మురుగుతున్నాయి, వాటిని ఎవరు కొట్టరేమిటి?
అవి కొడితే పోవు మేడం, కావలసింది పడేస్తే తినిపోతాయి.
కాళ్ళు విరగ్గొట్టినా పోతాయి.
ఆహా, అయితే ఆ పనేదో మీరు చూసుకోండి, నాకు అర్జెంటుగా వీడితో పనుంది. రే, నీతో అర్జెంటుగా పనుందిరా.
ఏమిట్రా?
నువ్వు ఇక్కడ లేనప్పుడు ముఖ్యమైన సంగతి జరిగింది, అది నీతో చెప్పాలి. రమ్మంటుంటే రా.
రే అది కాదురా రే.
రమ్మంటుంటే.